నూట ఇరవై ఒకటవ కీర్తన ఒకటో వచనం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించినవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మరి వాక్యమును ధ్యానించుకుందాం. మరి దేవుడు మనతో మాట్లాడులాగా మరి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ వాక్య లేఖనము నుండి సూటిగా స్పష్టంగా నాతో మాతో మాట్లాడి మీ నామాన్ని మహిమపరుచుకోమని, ముందున్న సమయం అంతా మీ స్వాధీనపరుచుకోమని అయ్యా వినగల చెవులు గ్రహించి మనకు మా అందరికీ అనుగ్రహించండి. అపవాది యొక్క తంత్రము నాశనము చేయండి ప్రభా. ఏ బిడ్డలను ప్రభా నీకు దూరము చేయకుండా ప్రభా నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నామయ్యా. అందరము ప్రభా నీ సన్నిధిలో అయ్యా నీ సన్నిధానంలో ప్రభా ప్రార్థిస్తుండగా మీరు మాతో మాట్లాడండి అయ్యా, మమ్మలను దర్శించండి అయ్యా, మమ్మల్ని దృష్టించండి ప్రభా. దేవా, ఈ ఉపవాస ప్రార్థనలో నీ సన్నిధిలో మేము చేసిన ప్రార్థనను అంగీకరించి వాడవని నమ్ము అయ్యా. నీలోనే శక్తి ఉంది కదా ప్రభా. అయ్యా నీ అందు విశ్వాసముతో మేము ప్రార్థిస్తుండగా ఈ వాక్య ధ్యానములో నుండి దేవా ఈ లేఖనములో నుండి నీవే మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి కీర్తనలు ఇరవై ఒకటి, మరి నూట ఇరవై ఒకటవ కీర్తన అండి. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. దేవుడు ఈ మాటల ద్వారా మనకు తెలియజేస్తుంది ఏంటిదంటే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. మనం ఎవరి తట్టు మన కన్నులు ఎత్తుచున్నామండి? ఈ లోకంలో ఎన్నో అవసరతలు ప్రతి మనిషికి ఉంటాయి. కానీ జీవము కలిగిన దేవుణ్ణి మనము సేవిస్తున్నప్పుడు తప్పకుండా ఆయన మనకు సహాయము చేయగలిగిన శక్తివంతుడు. అంతేకాదండి, ఈ లోకంలో ఎంతో సహాయం కోసం ఎంతో మందిని మనము ఈ భూమి మీద ఎంతో మందిని మనం అడుగుతూ ఉంటాం. కానీ యెహోవా దగ్గరికి మనము కొండల తట్టు మనం కన్నులు ఎత్తుతున్నామంటే సియోను పర్వతం వైపుకు. అందుకే అంటాడు కదా, మన జీవితంలో ఎన్నో విషయంలో అన్నీ అలసిపోయినప్పుడు ఆకాశము తట్టు నా కన్నులెత్తుచున్నాను. మనము సియోను నుండి దేవుడు మనను ఆశీర్వదిస్తాడని మనకు తెలుసు. మరి సియోను నుండి దేవుడు ఎన్నో విషయాలు తెలియజేశాడు ఆ కొండ మీద. అందుకే దానియేలు ప్రార్థించినప్పుడు యెరూషలేము తట్టున మరి కిటికీలు తెరిచి ప్రార్థించాడు. ఎందుకంటే అప్పుడు మందిరము అక్కడ సొలొమోను మందిరం నిర్మించాడండి. అక్కడ దేవుడు నివాస స్థలముగా ఆ కాలంలో ఉన్నాడు. ఇప్పుడు మాత్రము దేవుడు సర్వాంతర్యామి. అందుకే దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాటలు ఏమంటున్నాడంటే, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? మనకు సహాయము ఎక్కడ నుండి వస్తుందండి? మనకు సహాయము ఈ లోకంలో మనకున్న సహాయము దేవుడే కదా. మన సహాయకుడు ఎవరు ఈ లోకంలో? మన దేవుడే మనకు సహాయకుడండి. ఈ లోకంలో ఎన్ని సహాయములు ఉన్నా ఆయన సహాయము మన జీవితంలో నిలబెడుతుంది. కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను. నీ జీవితంలో ఎక్కడ సహాయం రావట్లేదా? నీ జీవితంలో నీ సమస్యలు తీరట్లేదా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను. నువ్వు దేవుని వైపు ఆయన సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన తట్టు నువ్వు కన్నులెత్తినప్పుడు నాకు సహాయము ఎక్కడి నుండి నువ్వు వస్తుందని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఎవరి వల్ల కలుగుతుందంట? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. ఈ లోకంలో మనిషిని సృజించిన వాడు దేవుడే. యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఈ లోకంలో మన సహాయకుడు యేసయ్యనే అండి. ఈ లోకంలో మనకు సహాయం ఇచ్చేవాడు దేవుడు మాత్రమే. అందుకే యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశమును సృష్టించిన సృష్టికర్త. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే ఈ లోకంలో మన జీవితంలో ఎన్నో సహాయములు మనం పొందుకోలేము. కానీ దేవుని దగ్గరికి వచ్చిన వారికి మాత్రము ఆయన సహాయమును ధారాళంగా అనుగ్రహించేవాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నీ జీవితంలో ఏ సహాయం లేకుండా నువ్వు బాధపడుతున్నావా? నీ జీవితంలో ఎన్నో విషయముల గురించి నువ్వు చింతిస్తున్నావు కదా. నీ జీవితంలో నాకు ఇక్కడ దొరుకుతుంది సహాయం, నాకు అక్కడ దొరుకుతుందని అనేకుల చుట్టూ నువ్వు తిరుగుతున్నావు. కానీ నీకు సహాయము రావాలి అంటే యెహోవా వైపు తిరుగు. ఆయన వైపుకు నువ్వు కన్నులెత్తి, ఆయన వైపుకు నువ్వు చేతులెత్తి నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన నీకున్న కష్టంలోని విడుదల దయచేయగలిగిన వాడండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము యెహోవా వలనే కలుగును. ఆయన భూమి ఆకాశమును సృష్టించినవాడు. ఈ లోకంలో మనని సృష్టించిన దేవునికి మనకు సహాయము చేయగలిగిన దేవుడు మన జీవితంలో కార్యములు జరిగించువాడండి. ఈ లోకంలో మనకు సహాయకుడు దేవుడే. ఈ లోకంలో మన సహాయకుడు ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తే. ఆయనే మన మంచి సహాయకుడు. ఎందుకంటే ఈ లోకంలో నీకు నాకు సహాయము ఎవ్వరు చేయలేకపోయినా ఆయన మాత్రము నీకు సహాయము చేస్తాడు. ఏ రీతిగా నువ్వు అనుకుంటున్నావు కదా, ఆయన భూమి ఆకాశమును, ఆయన యొక్క సృష్టిని నువ్వు చూడు. ఆయన భూమిని ఏ రీతిగా సృష్టించడో నువ్వు చూడు. మరి నీకు సహాయం చేయలేడా? నువ్వు మొరపెట్టిన నీకు ఆయన సహాయము చేయలేడు నువ్వు అనుకుంటున్నావా? మనుషుల వలె కాదండి దేవుడు. మనకున్న ప్రతి వేదనను కూడా దేవుడు తొలగించేవాడు. నువ్వు ఏ సమస్యలో ఉన్నా, నీ జీవితంలో ఇది నా వల్ల కాదు నువ్వు అనుకుంటున్నా, దేవుని వల్ల సమస్యము సాధ్యమే, ఆయన వల్లనే సాధ్యమండి. ఈ లోకంలో మన వల్ల ఏది సాధ్యం కాదు. మనను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని వల్లనే సమస్తము సాధ్యము. నా వల్ల ఏది కాదని నువ్వు అనుకుంటున్నావు. అందుకే దేవుడు అంటున్నాడు, నా వైపు నువ్వు నా వైపు దృష్టి కలిగి జీవించు, నేను నీకు సహాయము చేయగలిగిన వాడును. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను. నువ్వు కొండల తట్టు యేసయ్య వైపు నీ కన్నులెత్తి నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన తప్పకుండా నీకు సహాయము అనుగ్రహించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఎవరి వల్ల సహాయం కలుగుతుందంట? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. నీకు ఈ లోకంలో ఎవ్వరి సహాయం లేకపోయినా బాధపడకు, నీకు సహాయము చేయవాడు దేవుడే. దేవునికి మహిమ కలుగునాక. నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబివ్వగలిగిన సమర్థుడండి. నీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా, నీ జీవితంలో ఎన్ని కొరతలున్నా, నీ జీవితంలో ఎన్ని కష్టాల గుండా నువ్వు వెళ్తున్నా, దేవుడు నీకు సహాయము చేయగలిగిన దేవుడై ఉన్నాడు. నీ జీవితంలో సహాయం ఎక్కడి నుండి వస్తుందని నువ్వు చింతపడుతున్నావు, బాధపడుతున్నావు, మదన పడుతున్నావు, దిగులు పడుతున్నావు. కానీ దేవుడు నీతోనే చెప్తున్నాడు, నా వల్లనే నీకు సహాయం కలుగుతుంది. నువ్వు నన్ను నన్ను నువ్వు ఆశ్రయించావు, నన్ను నువ్వు అడిగి ఉన్నావు కదా, నేను నీకు సహాయమును అనుగ్రహించబోతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. అంతేకాదండి, ఇక్కడ ఇంకొక మాట చదువుకుందాం. ఏమంటున్నాడంటే దేవుడు, ఆయన నీ పాదములను త్రొట్టిల్లనీయడు. ఏం చేయనీయడంట అండి? ఆయన నీ యొక్క పాదములను త్రొట్టిల్లనీయడు. అంతేకాదు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన ఏ రీతిగా నిన్ను కాపాడుతున్నాడో ఒక్కసారి నువ్వు గ్రహించుకో. దేవుడు ఆయన వలనే నీకు సహాయము, ఆయన వలనే నీ జీవితంలో కాపుదల. అంతేకాదు, ఆయన నీ నీ పాదములను త్రొట్టిల్లనీయడు అంటున్నాడండి. ఏం చేయడంట? నీ ప్రా నీ యొక్క పాదములు ఉన్నాయి కదా, మనం త్రొట్టిల్లి పడిపోము. మనం నడుస్తుంటే త్రొట్టిల్లింది, కాలు ఇట్లా బెనికింది, ఇలా అలా ఎన్నో మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? నిన్ను పడకుండానే కాపాడుతాను అంటున్నాడు అండి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడండి. వలనే నాకు సహాయము. యెహోవాయే నిన్ను కాపాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు తోడుగా ఉండును. పగలు ఎండ దెబ్బనైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బనైనను నీకు తగలదు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఏమంటున్నాడు దేవుడు? నీ కుడి ప్రక్కన ఏంటిదంట? యెహోవా నీకు తోడుగా ఉన్నారు. దేవుడు నీకు సహాయం చేయాలని ఎప్పుడు నీకు నీ కొరకు వేచి ఉంటున్నాడు, ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఆయన దగ్గరికి వస్తున్నావా? నీవు ఆయన మీద ఆధారపడుతున్నావా? నీ సొంత ఆలోచనలతో నువ్వు ముందుకు వెళ్తున్నావా? అందుకే అంటున్నాడు, యెహోవా వలనే నాకు సహాయము కలుగును. యెహోవా వలనే ఈ లోకంలో దేవుడు సహాయము చేసేంతటగా ఈ లోక మనుషులెవ్వరు మనకి సహాయము చేయరండి. యెహోవా నిన్ను కాపాడువారు. దేవుడు కాపాడినంతగా ఈ లోకంలో ఎవ్వరు మనని కాపాడలేరు. నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉన్నాడు. ఎలా ఉన్నాడంట దేవుడు నీ కుడి పక్కన? యెహోవా నీకు నీడగా ఉన్నాడు. పగలు ఎండ దెబ్బనైనా నీకు తగలదు, రాత్రి వేల వెన్నెల దెబ్బనైనా నీకు తగలదు. ఏ దెబ్బ తగలకుండా కాపాడువాడు ఎవరండి? ప్రభువైన యెహోవా. ఆయన మనను కాపాడుతున్నాడు. ఏ అపాయము రాకుండా నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని, నీకున్న సమస్తమును ఆయన నీకు కాపాడుతూ భద్రపరుస్తున్నాడని దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే అంటున్నాడు, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఇది మొదలుకొని నిరంతరం యెహోవా నిన్ను కాపాడును. ఎలా కాపాడుతాడంట? నిరంతరము కాపాడుతాడు, నిత్యము కాపాడుతాడు. ఆయన కాపాడుతున్నాడు కాబట్టే మనం ఈరోజు చూస్తున్నాం. దినమంతా దేవుడు మనకు తోడుని నడిపిస్తున్నాడు, దినమంతా దేవుడు మనకు సహాయం చేసి నడిపిస్తున్నాడు కదా. మరి ఏ అపాయము రాకుండా, ఏది కూడా దేవుడు మన జీవితంలో సహాయం లేకుండా, ఏది కూడా మన జీవితంలో మరి అడ్డు రాకుండా దేవుడే నిన్ను నన్ను కాపాడుతున్నాడు. చూడండి, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉన్నాడు. ఏమంటున్నాడు? నీ కుడి పక్కనే ఆయన యెహోవా నీకు నీడగా ఉన్నాడు. మరి నీకెందుకు భయము? నీకెందుకు దిగులు? నువ్వెందుకు దిగులు చెందుతున్నావు? ఎందుకు ఇంకా నువ్వు బాధపడుతున్నావు? పగలు ఎండ దెబ్బ కూడా నీకు తగలదు కదా, రాత్రి వేళ వెన్నెల దెబ్బనైనా నీకు తగలదు కదా. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను నిరంతరము కాపాడుతాడు కదా. మరెందుకు నువ్వు ఇంకనూ ఆలోచిస్తున్నావు? నా సమస్యలు సమస్యలుగానే ఉండిపోతున్నాయి, నాకు సహాయం ఎక్కడి నుండి రావట్లేదు, నా జీవితం ఇంతే, నా బ్రతికి ఇంతే అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు మాత్రం అలా అనట్లేదండి. ఏ అపాయము రాకుండా ఇంతవరకు దేవుడు మనని కాపాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదు, ఆయన నీ ప్రాణమును కాపాడుతాడు.
ఎలా కాపాడతాడంట? నీ ప్రాణమును కాపాడగలిగిన శక్తివంతుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలలో యెహోవా నిన్ను కాపాడును. ఎలా కాపాడతాడంట? ఇది మొదలుకొని ఇప్పటి నుండి. అంటే ఇంతవరకు కాపాడలేదని అనుకుంటున్నావా? నీ తెలియకుండానే ఎన్నోసార్లు కాపాడాడు దేవుడు. నీకు తెలియకుండానే ఎన్నో అపాయాల నుండి దేవుడు నిన్ను రక్షించాడు. మనకు తెలియవండి, ఎన్నో విషయాల్లో దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఎన్నో విషయాలలో దేవుడు మన పట్ల కృప చూపిస్తున్నాడు. మనకు అర్థం కావట్లేదు. మరి ఈ నెలంతటిలో దేవుడు మనల్ని కాపాడాడు కదా, మనం మంచివారమనా, మనం గొప్పవారమనా, మనలో ఏ పాపము లేదనా? కాదండి. ఆయన కృప చేతన మనం రక్షింపబడి ఉన్నాం కాబట్టి ఆయన మనను కాపాడుతూ భద్రపరుస్తున్నాడు. అందుకే నీ ప్రాణములను తొట్టిలని అని అన్నాడు. నిన్ను కాపాడేవాడు కునుకడు నిద్రపోడని వాక్యం సెలవిస్తుంది. నిన్ను కాపాడుతున్న దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉంటున్నావా? నిన్ను కాపాడుతున్న దేవునికి నీ సమయమును ఇస్తున్నావా? దేవునికి ఆయన సన్నిధిలో నీవు ఆయన సన్నిధిలో నువ్వు సమయం ఇచ్చినప్పుడు తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ లోకమైన పద్ధతులు కాకుండా నిత్యరాజ్యములో మనం ఉండే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు ఈ వాక్యమును మన దేవులో ఫలింప చేయనుగాక. ఆమెన్, ఆమెన్. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. కొద్ది సమయం చేసుకుందాం. దేవుడు మాట్లాడిన మాటల ద్వారా కొద్ది సమయం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి, ఉన్నతమైన నామానికి కోట్లాది వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఈ ఉపవాస ప్రార్థనలో తండ్రి నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నామయ్యా.
మా ప్రార్థనను ఆలకించువాడా, మమ్మలను అంగీకరించువాడా, నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, నీ వాక్యం ద్వారా ఎన్నో మాటలు మాకు తెలియజేశావయ్యా. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభా, అర్హత లేని వారికి అయ్యా నీ కృప చొప్పున ప్రభా అర్హత కల్పించువాడా, నీకే స్తోత్రాలు, మీకే వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, నీ సన్నిధిలో మేమందరం కలిసి ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా, మా ప్రార్థనను అంగీకరించండి అయ్యా, మా ప్రార్థనను ఆలకించండి ప్రభా. ఇదిగో పరిశుద్ధాత్మ కార్యములు జరిగించండి దేవా, నీవే మాకు సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో తండ్రి, పరిశుద్ధుడా పరిశుద్ధుడా, వేవేల దూతలతో కొనియాడబడుతున్న దేవా నీకు స్తోత్రములు. ఈ సమయంలో ప్రభా అయ్యా విజ్ఞాపన ప్రార్థన నీ అయ్యా నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నా, మా ప్రార్థన ఆలకించండి ప్రభా. ఇదిగో ప్రభా, ముందుగా మా హృదయాలను పరిశీలించండి, పరిశోధించండి. మీకు ఇష్టం లేనిది ఏది మాలో ఉండకుండా నీ చిత్త ప్రకారము నడిపించమని ప్రార్థిస్తున్నాము అయ్యా. రక్షణ లేని ప్రతి కుటుంబాలకి రక్షణను అనుగ్రహించండి ప్రభా. అయ్యా, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును దయచేయండి ప్రభా. ఆర్థికంగా చితికిపోయిన ప్రతి బిడ్డలకు ఆర్థికంగా సహాయం చేయండి ప్రభా. దేవా, చిన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని దయచేయండి అయ్యా. తన యవనస్తులను పట్టుకోండి అయ్యా, యవన కాలంలోని కాడి మోసే మహాకృపను దయచేయండి ప్రభా. దేవా, వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రులకు తోడుగా ఉండండి, మంచి ఆరోగ్యం, బలమును, శక్తిని అనుగ్రహించండి ప్రభా. అయ్యా, విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగుతుండగా ప్రభా మా విశ్వాసమును కొనసాగించువాడవు నీవు కాబట్టి మాకు తోడుండి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా సహాయం చేయండి, దేవా దయ చూపించండి, దేవా కనికరమును చూపించమని అయ్యా ప్రార్థిస్తున్నాము తండ్రి. సహాయం చేయండి ప్రభా. అంతేకాదు ప్రభా, నైనా తండ్రి, మా ప్రపంచ భారతదేశాన్ని కరుణించి కాపాడండి ప్రభా. దేవా నీవే సహాయం చేయండి, మా భారతదేశాన్ని కాపాడండి అయ్యా, రక్షించండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరికి మీ సహాయమును మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీరే తోడుండి నడిపించండి, మీరే సహాయం చేయండి, మీరే నిలబెట్టుకోండి ప్రభా. దేవా, ఏ బిడ్డలు ఏ సమస్యల గుండా వెళుతున్నారు, ఏ పోరాటం గుండా వెళుతున్నారు అయ్యా, కృంగిపోయిన సమయంలో లేవనెత్తగలిగిన వాడవు, వారికి సహాయమును పంపించండి ప్రభా. అయ్యా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నీ సన్నిధిలో ప్రభా, అయ్యా నీ సన్నిధిలో వేడుకుంటున్నాము తండ్రి. అయ్యా సహాయం చేయండి ప్రభా, దయచేసి నీ కృపను అనుగ్రహించండి ప్రభా. దేవా నిన్ను బట్టి ఈ లోకంలో మేము బ్రతుకుతున్నామయ్యా, నీవే మాకు సహాయం చేస్తామని మేము విశ్వసిస్తున్నాము తండ్రి. నీవు కాకపోతే ఎవరు ప్రభా? నీవే మా దేవుడవు కదా, నీవే మా సమస్తమునకు అధిపతి అయిన దేవుడివి అయ్యా. కొండల తట్టు మా కన్నులెత్తినప్పుడు దేవా మాకు సహాయము నీ నుండే వస్తుంది కదా తండ్రి. దేవా మేము నమ్ముచున్నాము, యెహోవా వలనే నాకు సహాయం కలుగునని నీ వాక్యం సెలవిస్తుంది కదా ప్రభా.
నీ వలనే మాకు సహాయం కలుగుతుందయ్యా. నీ వలనే మా జీవితంలో సహాయమును అనుగ్రహించి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దయచేసి సహాయం చేయండి. త్రాగుబోతులను మార్చండి అయ్యా, వ్యభిచారులను మార్చండి, దొంగతనము చేయవారిని మార్చండి, నరహంతకులను మార్చండి, మాంత్రికులను మార్చండి, విగ్రహారాధికులను మార్చండి ప్రభా. దేవా ఎంతో మంది ప్రభా అయ్యా నాయన లంచగొండులను మార్చండి ప్రభా. నీకు ఇష్టం లేని వారు అయ్యా నీ చిత్తము ఆ కాకుండా వేరే వేరే అభిప్రాయాలతో వారి మనసును నింపుకుంటా వారి హృదయాలను సరిచేయండి, బాగు చేయండి, దర్శించండి ప్రభా. అయ్యా తండ్రి ఇదిగో ప్రభా ప్రతి ఒక్క దైవజనులను, దైవ సేవకులను ప్రభా అయా సేవకురాలను దర్శించండి అయ్యా. మీరు మీ చిత్త ప్రకారము వారిని నడిపించండి అయ్యా. వారి నోటుల మీ మాటలు నుంచండి ప్రభా. నీ సమాధానము ప్రతి ఒక్క సంఘంలో ఉండుటకు సహాయం చేయండి అయ్యా. సంఘ కాపరులను బలపరచండి ప్రభా, స్థిరపరచండి, మీ చిత్త ప్రకారం నడిపించమని అయ్యా ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా సహాయం చేయండి ప్రభా. నీ కృప అనుగ్రహించబడునుగాక, నీ దయ అనుగ్రహించబడునుగాక ప్రభా. నీవే తోడుని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా అయా తని మా కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ప్రతి ఒక్కరిని దృష్టించండి అయ్యా. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి, ఆరోగ్యమును దయచేయండి అయ్యా తండ్రి. వారికి తోడుగా ఉండండి. ఏ సమస్యల గుండా వెళ్తున్నారు, ఏ పోరాటం గుండా వెళ్తున్నారో ప్రతి పోరాటం నుండి విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు దృష్టించమని, దర్శించమని ప్రార్థిస్తున్నాం. దేవా నీవు సహాయం పంపించండి అయ్యా. నీ వైపే చూస్తున్నాము తండ్రి, నీవే మా సహాయకుడు అని ప్రభ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆయా సోషల్ మీడియాలో చూసిన అయా మరి యూట్యూబ్ ఛానల్లో చూసిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి అయ్యా, దృష్టించండి అయ్యా. వరకున్న అవసరతలన్నీ తీర్చండి, అవసరతలన్నీ తీర్చండి, వారికి తోడుగా ఉండండి, వారి పట్ల నీ కార్యమును కనపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవా ఈ సమయంలో ఏ బిడ్డలకు అయ్యా ఏ అవసరత కావాలో ప్రతి ఒక్కరికి మీరు వారి అవసరతలు తీర్చమని అయ్యా ప్రార్థిస్తున్నాము తండ్రి. దయచేసి సహాయమును పంపించండి, దయచేసి నీ కృపను దయచేసి ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగే ప్రభా ఈ సమయంలో ప్రభా నాయన ప్రా ఈ సమయంలో నీ అయ్యా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను దృష్టించండి. కాన్ఫరెన్స్లో ఉన్న బిడ్డలను దర్శించండి, వారికి తోడుగా ఉండండి, వారికి సహాయం చేయండి, వారి ప్రార్థనలన్నీ ఆలకించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా తండ్రి ఈ వాక్యమును మా హృదయంలో ఫలింపచేసి అయ్యా మీ చిత్తమైతే ప్రభా అయ్యా సోషల్ మీడియాలో మీ చిత్త ప్రకారం అయ్యా మీ ఉద్దేశ ప్రకారం మీరే మాట్లాడండి, మీరే దర్శించండి, మీరే నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డలకు ఉన్న సమస్యలన్నింటిని తొలగించి మీ నామాన్ని మహిమపరుచుకోమని, మీరే నిరంతరము కాపాడే దేవుడని నమ్ముచు ముందున్న సమయమంతటిలో ప్రభ మీరే మాకు తోడుగా ఉండి అండగా ఉండి మీ చిత్త ప్రకారం మమ్మల్ని నడిపించమని ఏసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. Okay అండి, దేవునికి మహిమ కలుగును గాక. మరి రేపటి దినమున యథావిధిగా మనం అందరం కలుసుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు ఈ రోజు నాతో మాట్లాడిన మాటలు ఏంటంటే అక్క, కొండల తట్టు నా కన్నులెత్తి అంటే దేవుడికి మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనల్ని కాపాడుతుండు. ఎప్పుడైనా మన ప్రా పాదములు తొట్టిల్లినప్పుడు ఎప్పుడైనా దేవుడు మనల్ని కాచి కాపాడుతున్నందుకు దేవుడు కలుగును గాక. అదే విధంగా మనం ఎప్పుడైనా దేవుని మాటలే బట్టి ఆ ఎప్పుడు కూడా మనము దేవుడి సన్నిధిలో నిర్లక్ష్యంగా ఉండకుండా ఎప్పుడు ప్రార్థిస్తూనే ఉండాలి. అప్పుడు దేవుడు మనకి ఆ జవాబునిస్తాడు. అదే విధంగా మన ప్రాణంను కూడా దేవుడు కాపాడండి అక్క. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇంకెవరైనా చెప్తారా అండి? మాట్లాడండి.
దేవుడు మరి ఈరోజు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఆయన మనం మన కన్నులు కొండల తట్ట పెట్టినప్పుడు యెహోవా వలనే మనకు సహాయం దొరుకుతుందని దేవుడు మరి తెలియజేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి మన పాదములను తొట్టిల్లకుండా ఆయన కాపాడుతానని దేవుడు తెలియజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన కుడి పక్షాన ఆయన మనకు నీడగా ఉండడాన్ని తెలియజేసిన దేవునికి ఘనత మహిమ ప్రభావములు చెల్లును. దేవుడు మరి సందేశాల ద్వారా మాట్లాడి బలపరిచిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. ఇజ్రాయేల్ ప్రజల్ని కాపాడిన దేవుడు కునుకలే నిద్రపోలే. మరి మనని, మన కుటుంబాలను, మన పిల్లల్ని కాపాడ దేవుడు కునుకడు, నిద్రపోడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లును. దేవుడు మరి సందేశాలు ముప్పై అంతలు అరవై అంతలో మన అందరి హృదయంలో దేవుడు నూరంతల ఫలింపు చేయును. దేవుడి సందేశాలను దీవించి ఆశీర్వదించును.
ఆమేన్,
దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లును గాక. ఆమేన్.
ఆమేన్. ఓకే అండి, ఇంకెవరైనా మాట్లాడతారా? ఓకే అండి, మరి ముగించేస్తున్నాను. దే అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఓకే.